Hello hi friend, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో ఏంటంటే ఎంతగానో ఎదురు చూస్తున్నా మన తాండ్ర వీడియో ఎప్పుడెప్పుడు చేద్దామా అని ఎదురు చూస్తున్నాను. కానీ ఈ సంవత్సరం ఎక్కువ చేయలేదు, ఎందుకంటే మేము స్టార్ట్ చేసింది మామిడి పళ్ళు అయిపోతున్నప్పుడు స్టార్ట్ చేసాము ఇది తయారు చేయడం. అయితే దీనికి మామిడి పళ్ళు రోజు మామిడి పళ్ళు అయిపోతున్నప్పుడు స్టార్ట్ చేసాము మేమైతే. దానికి తోడు వర్షాలు కూడా కదా, సో దీనికైతే ఎండ ఉండాలి, అలాగే మామిడి పళ్ళు కూడా ఉండాలి. మన బ్యాడ్ లక్ ఏంటంటే ఈ రెండు కూడా లేవన్నమాట. ఈ రోజైతే ఇది తయారు చేద్దాం అనేసి ఫిక్స్ అయిపోయాను. సో చూడండి ఎంత బాగా ఆరిందో. ఇప్పుడైతే తాండ్ర ప్రిపేర్ చేయడానికి ఏమేమి కావాలో చూపిస్తాను. ప్రాసెస్ మొత్తం చూడండి, లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే పెట్టడం ఫస్ట్ టైం ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ దీని ప్రాసెస్ ఎలాగో స్టార్ట్ చేసేద్దాం. దయచేసి చూడండి ఎంత మంచిగా ఆరిపోయింది కదా. ఇప్పుడైతే దీన్ని కట్ చేసుకోవాలన్నమాట, మనకు కావాల్సిన సైజు ముక్కలు. ఇదైతే ఇప్పుడు కట్ చేసేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, మనం చాటకైతే చేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. నేను నా సొంతంగా అయితే ఎప్పుడో అప్పుడు చేశానండి. ఫస్ట్ ఇలా కట్ చేసుకుందాం. మనకి చిన్న చిన్న ముక్కలు కావాలి కాబట్టి. సో చూడండి, మనం ఇలా కట్ చేసుకుంటే చాలు, ఇది ఇలా వచ్చేస్తుంది అనమాట. ఏం చెప్పాను మీ ఇద్దరికి? ఇద్దరు చూడండి అని చెప్పానా? ఇవ్వట్లేదా దత్తు? నీకేం చెప్పాను? సైలెంట్ ఉండు, ఓకేనా? ఇలా తింటావా? ఇది ఇంకా చాలా దలసరి వేసుకుంటారు, కానీ మనమే మనకు మామిడి పళ్ళు లేవు కాబట్టి ఫ్రెండ్స్ ఇప్పుడు ఇవి ఇవి మనం తీసేసుకున్నాం కదా, ఇవైతే ఇప్పుడు మనకు కావాల్సిన సైజ్ ముక్కల్లో కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసి చూపిస్తాను మీకు. మాకైతే చిన్న ముక్కలు కావాలి కాబట్టి ఈ సైజ్ ముక్కలు అయితే కోసుకుంటున్నాను నేను. అసలు మనం ఎంత దలసరి చేసుకుంటే మనకు అంత ఎక్కువ అవుతాయి, కానీ మామిడిపళ్ళకి వెళ్ళడానికి అవ్వలేదు మాకు. మా ఆయన చేసేద్దాం చేసేద్దాం అన్నాడు, కానీ మామిడిపళ్ళు తెమ్మంటే మాత్రం తేలేదు. మా ఊర్లో చాలా మంది చేసుకున్నారు తాండ్ర అయితే. వీడియో అయితే ఫుల్గా చూడండి, ప్రాసెస్ అంతా మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను నేనైతే. నేను కూడా చాలా సంవత్సరాల తర్వాత చేస్తున్నాను అనమాట తాండ్ర. ఎక్కువ చే ఇవన్నీ కూడా ఇలానే కట్ చేసుకోవాలి చూడండి ముక్కలు, ఈ సైజ్ ముక్కలు అనమాట. ఇదైనా ఎంతో అయిపోతుంది, కొంచెం అవుతుంది. ఉండేక
నమస్తే. నమస్తే.
చూడండి ఇవన్నీ ఇలా కట్ చేసేసుకున్నాను కదా, చాలా తక్కువ అయింది, ఇది సరిపోద్ది సార్లు. మళ్ళీ లాస్ట్ స్కూల్కి లంచ్ బాక్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు పాకం కోసం అయితే ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ కావాలన్నమాట. ఫస్ట్ అయితే వెల్లు ఎండుమిరపకాయలు అయితే నేను పొయ్యి మీద పెట్టుకున్నాను, ఎందుకనేసి అంటే మెత్తగా అంటే నూరుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి. ఇంకా దానికి కావాల్సింది నెక్స్ట్ ఐటెం బెల్లం అనమాట. సో బెల్లం కూడా సేమ్ అంతే, నేను తురిమేసుకుంటున్నాను అనమాట. బాగా మనకు ఫాస్ట్గా కరగాలంటే మెత్తగా తురుముకుంటే బాగా ఫాస్ట్గా కరుగుతుంది అనమాట.
తెచ్చుదో మంచమేనా ఏడద్దా?
ఇంకా నెక్స్ట్ అయితే దీనికి కావాల్సింది వెల్లుల్లి, జీలకర్ర అనమాట. ఇది ఏంటి ఏంటి ఇది కూడా వేసుకుంటారా అనవద్దు, మనం ఆవకాయకి అవన్నీ వేసుకుంటున్నాం కదా, సో ఇది కూడా అంతే. కాకపోతే దీంట్లో ఓన్లీ ఈ రెండు ఐటమ్స్ మాత్రమే, మూడు బెల్లం, జీలకర్ర, వెల్లుల్లి అనమాట. నేనైతే వెల్లుల్లి పొట్టు తీసుకుంటున్నాను, ఇది కూడా మనం నూరేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే బెల్లం పాకాన్ని పాకం కోసం బెల్లం అయితే పొయ్యి మీద పెట్టుకున్నాం. బెల్లం పాకం అయితే తయారవ్వాలన్నమాట. పాకం అంతా వచ్చిన తర్వాత అప్పుడు ఇది మనం వడగట్టుకుందాం, ఎందుకంటే బెల్లంలో చాలా నలకలు అనేవి ఉంటాయి, నలకలు ఉంటాయి, ఇసుక కూడా ఉంటుంది. మన బెల్లం బాగా కరిగి పాకం అయ్యేదాకా మరగబెట్టుకుందాం. ఈలోపు మిగతా ప్రాసెస్ అనేది చేద్దాం, ఓకేనా?
ఫ్రెండ్స్, లాసి అయితే స్కూల్ నుండి వచ్చేస్తుంది చూడండి. చూడండి ఎలా నవ్వుకుంటూ వస్తుంది. వెళ్ళేటప్పుడు మాత్రం ఏడుపు మొహం పెట్టుకొని వెళ్తుంది, వచ్చేటప్పుడు ఏమో నవ్వు నవ్వుకొని వస్తుంది అనమాట.
రా తీస్తా.
టైం నాలుగున్నర అవుతుంది. వాళ్ళ నాన్న అయితే వెళ్ళి తీసుకొచ్చారనమాట.
అలాగైపోయి అలో పొలో పొలో అని అలా మూడు దోశలు నీళ్ళు పడితే అప్పుడు గుట్టుకు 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 మూడు మూడు ఎంత
పోయింది అయితే బాగా ఒక్కొక్కని
అలాగైపోయి చచ్చిపోయడానికి కింద దించిన.
ఏ ఏ
మళ్ళీ మరి మళ్ళీ అలవాటు ఆడామనుకో మళ్ళీ మంట వచ్చేస్తుంది.
ఒకసారి తాగితే ఏం అవ్వదు.
దోశ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. నువ్వు లేదా అక్కడ ఏమైనా తిందా?
కావాలి?
ఉండు, నాన్న పైనాపిల్ కోస్తాడా?
బెల్లం బెల్లం తెస్తే ఫోన్ శివ తెస్తే
అన్నీ అదే అదే హెల్త్కి మంచిది, నీకు అదే జ్వరాలు వచ్చేస్తుంది. ఇక్కడ తీయక తీయక బాగాలే. ఓకే, మన తోటకు ఉందంట్రా.
తోటక ఏవో ఎలా మినుములూరులో ఇందాకెళ్ళి
ఆకు లేవు.
సరిగ్గా పట్టుకోమా, మొఖం అడ్డుతీ,
లైన్ ఇయ్యే మరి.
మొఖం అడ్డుతీ, పక్కకు పట్టుకో. నవ్వు.
పుచ్చిపళ్ళు బాగా కన.
ఇంకా పూర్తిగా పాకం అయితే రాలేదు, కానీ ఇప్పుడే మనం ఇప్పుడు నూరుకున్న కారం వచ్చేసి అందులో వేసారనమాట. వేసిన తర్వాత అది మళ్ళీ కొంచెం మరిగిన తర్వాత అప్పుడు మిగతా ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా చెప్తే మీరు వీడియో చూడాలి. ఇప్పుడైతే కారం ఇందులో వేసుకున్నాం. పాకం చూడండి మరుగుతుంది. దీనికి వచ్చా దీనికి వచ్చా చూడు కరిగిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడు బాగా దగ్గరికి పాకం అవ్వాలన్నమాట.
సూపర్.
ఇప్పుడు జారుతుంటుంది చూసారా పాకం, తేనె తేనె పాకం ఉంటుంది కదా, ఆ పాకం రావాలన్నమాట. అప్పుడు దాకా ఇది కూడా మరగాలి. ఆ తర్వాత చల్లారిన తర్వాత మిగతాది చూపిస్తాను. వాసన అయితే సూపర్ వస్తుంది, ఎందుకంటే ఎల్లుల్లిపాయలు జీలకర్ర మంచి ఫ్లేవర్ కదా అసలు అది వాసన. ఫ్రెండ్స్, పాకం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ మాత్రం వస్తే చాలు, చల్లారిపోద్ది కాబట్టి. ఇప్పుడైతే నేను గ్యాస్ స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
అమ్మ తించా.
తిను తిను
రొట్టెలా ఉంది.
దగ్గర దగ్గర.
చూడండి ఇలా వచ్చింది కదా. ఇది కొంచెం చల్లారనివ్వాలన్నమాట, ఇలా వేడి వేడిగా ఉండకూడదు. సో కొంచెం సేపు చల్లారిన తర్వాత అప్పుడు ముక్కలు అయితే వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇది సంవత్సరం పొడవు సంవత్సరం అంతా ఉంటుంది, కానీ అంతవరకు ఎవరు ఉంచరు, తినేస్తారు, అయిపోతుంది. పిల్లలైతే భలే తింటారు. అండ్ మనం కూడా గెంజనాలతో దాంతో నంచుకోవడానికి కూడా బాగుంటుంది. చేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే కాసేపు చల్లారుతాను. కొంచెం వేడిగానే ఉంది, మరీ అంత చల్లారలేదు. ఇప్పుడైతే ముక్కలు ఇందులో వేసేసుకుందాం. మీకు కావాలా పొడిది? ఫ్రెండ్స్ ఇదైతే ఇప్పుడు ఇందులో వేసుకొని కలిపేసుకుందాం.
చెప్పు.
బాగా బాగా కనిపిస్తుంది. లాస్ట్ కూడా నువ్వు కూర్చొని కూర్చొని కాళ్ళు కనిపిస్తున్నాయి, కూర్చో. కలుపుకోవాలన్నమాట. చల్లారితే ఇంకా చిక్కబడుతుంది. ఇంకా కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసేస్తున్నాను అనమాట, ఎందుకంటే గ్రే అదే అది ఉంది కదా పాకం, అది ముక్కకు పట్టడానికి.
ఏ చూపించాను నువ్వు అసలు ఏం చూస్తున్నావు?
తింటాను. బాగుందా?
ఇందా చేపట్టు, ఇది కొట్టి బాగుందని వీడియో చెప్పా. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, వేరే దాంట్లో తీసేసుకుందాం, మనకు అవసరమైనప్పుడు తీసుకొని తినడానికి. నేనైతే క్యారేజ్లో తీసుకుంటున్నాను అనమాట. క్యారేజ్లో తీసుకొని మూత పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు. కాలు మీద పడ్డదా?
ఓకేనా?
ఉండని, ఏమైంది అందరిని అలా తోసిస్తున్నావు? Can can కూడా రాలేదు
సరే అయితే చెప్పు, చెప్తావా?
ప్రతి దానికి.
కాదు, నేను ఫస్ట్ నీకే తీయాలి. ఇక చూడు చూడు, ఏ రాజా నీ పళ్ళు చూపించు ఒకసారి, నవ్వు ఒకసారి, ఈ అను కదా, అగో దర్రి కనిపించింది.
సరేలే.
చెప్పులా సార్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే స్పూన్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉంచాడు. అంతే. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతేనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. అండ్ దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీ వైపు ఎలా చేస్తారో కూడా చెప్పండి. చాలా మంది తాండ్ర చేసుకుంటారు, కానీ ఇలా కాదు, ఓన్లీ ఇది మన ఏజెన్సీలోనే చేసుకుంటారు అనమాట. ఇక్కడ అంతా ఫేమస్ ఈ తాండ్ర ఈ టైంలోనైతే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫుల్ ప్రాసెస్ చూసింటే నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. Bye friends.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.